హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా సండే మార్నింగ్ రొటీన్ వ్లాగ్ని అయితే చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. వీడియో మొత్తం వాచ్ చేయండి, ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా వీడియో మొత్తము చూడండి. ఢిల్లీలో నా వ్లాగ్ ఎలా ఉంది, మార్నింగ్ రొటీన్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది అయితే మొత్తము కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అయితే అనుకుంటున్నాను. ముందుగా అయితే మార్నింగ్ లేచానండి. లేచిన వెంటనే ఇల్లంతా కూడా నీట్గా ఊడ్చుకున్నాను.
అంతా నీట్గా ఊడ్చుకున్నాక బయట అయితే ముగ్గు పెట్టుకున్నానండి. మాకున్న చిన్న ఓపెన్ ప్లేస్ అయితే ఇదే. మేము థర్డ్ ఫ్లోర్లో ఉంటున్నాం, అందుకోసం మా గేట్స్ అయితే దగ్గరగా ఉండడం, ఓపెన్ ప్లేస్ అయితే ఉండదు. ఉన్న చిన్న ప్లేస్లో ముగ్గు వేసుకున్నానండి.
మార్నింగ్ మార్నింగ్ ఇల్లంతా కూడా
ఇలా వేసుకున్నాక ఇల్లంతా ఒత్తేయడం అయిపోయింది. ఒత్తేసాక ఇంక టిఫిన్ అయితే చేశానండి. మా బావకైతే డ్యూటీ ఉంది, అందుకోసం ఫాస్ట్ ఫాస్ట్గా ఇంక చపాతీకి అయితే కలిపి పెట్టుకున్నాను. చపాతీని అయితే కలిపి పెట్టుకొని చపాతీని పాముకున్నానండి. చపాతీ పాముకొని ఎగ్ ఉక్కిరి చేసుకుని అయితే ఎగ్ ఉక్కిని ఇందులో పెట్టి ఫోల్డ్ చేసుకున్నాను. అలా చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. రోటీ ఎగ్ ఫోల్డ్ చాలా బాగుంటాయండి. ఈజీ కూడా, ప్రాసెస్ కూడా చాలా ఈజీ. మనం నీట్గా చపాతీ ముద్దను 10 మినిట్స్ ముందే కలుపుకొని పెట్టుకుంటే మనం మెత్తగా నీట్గా వచ్చేస్తాయి చపాతీలు. అప్పుడు మనం రోల్ చేయడానికి బాగుంటుంది, నీట్గా స్పాంజ్లా వస్తాయి. గట్టిగా ఉంటే రోల్ చేయడానికి కరెక్ట్గా రాదు, అంతా కూడా బయటకు అయితే వచ్చేస్తుంది ఎగ్ అంతా కూడాను. అందుకోసం ముందుగా మెత్తగా కలిపి పెట్టుకోవాలి చపాతీ పిండిని. తర్వాత ఇలా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో నీట్గా ఇలా పాముకోవాలండి. ఇలా నేను రౌండ్గా షేప్లో అయితే పాముకొని వీటిని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. రెండు వైపులు కూడా ఫ్రై చేసుకొని నెయ్యితో అయితే వేపుకున్నానండి. నెయ్యితో వేపినట్లయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది, అందుకోసం నెయ్యితో అయితే ఫ్రై చేసుకున్నాను. ఇలా మనం గోల్డెన్ రెడ్ కలర్ వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టి ముందుగా ఫ్రై చేసుకుని తర్వాత నెయ్యి వేసుకుని ఫ్రై చేసినట్లయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మనం పచ్చిగా తీసేయకూడదు. మ్యాక్సిమం 60% చపాతీ ఫ్రై అవ్వాలి, అప్పుడే మన ఎగ్ రోస్ట్ అనేది చాలా బాగుంటుంది. లోపల మనం ఎగ్ అదే గుడ్డుక్కిరి చేసి పెట్టుకున్నట్లయితే ఇది చాలా సింపుల్ కూడా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనకు టైం లేనప్పుడు కానీ ఇలాంటి టిఫిన్ చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా బాగుంటుంది. ఇంక ముందుగా నేను గుడ్డుక్కిని చేసుకొని పెట్టుకున్నాను. లేచిన వెంటనే పనులు అయిపోయాక గుడ్డుక్కిని అయితే చేస్తాను. తర్వాత చపాతీ పిండితో చపాతీలను అయితే కలిపి పెట్టుకున్నాను. ఇలా చపాతీ ఇలా ఫ్రై అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి గుడ్డు ఉక్కిని అయితే మధ్యలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మధ్యలో పెట్టి మరొక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసినట్లయితే వేడివేడిగా చాలా బాగుంటుంది. నెయ్యితో ఫ్రై చేసినందుకు కలర్ అయితే ఎంతలా వస్తుందండి. మాడకుండా నీట్గా సిమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక చూస్తున్నారు కదా వీడియోలో, రెండు వైపులా తిప్పుతూ మనం ఫ్రై చేసుకున్నట్లయితే నీట్గా చపాతీ ఫ్రై అయ్యి ఆ మధ్యలో గుడ్డు ఉక్కిరి పెడితే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మనమైతే ఒక లైన్లో అయితే గుడ్డు ముక్కను వేసుకోవాలండి. వేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. పిల్లలైతే, మా పాప అయితే చాలా ఇష్టంగా తింటుందండి రోల్స్ అయితే. మీరు కూడా పిల్లలకు మార్నింగ్ టిఫిన్ బాక్స్లో కానీ, టైం లేకపోతే టిఫిన్లో కానీ చేసి పెట్టినట్టయితే చాలా బాగుంటాయి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి ఇది. సింపుల్గా అయిపోతుంది, మనకు చాలా ఎక్కువ టైం కూడా పట్టదు. మనం వేరే టిఫిన్ చేసేటప్పుడు పిండి లేకపోయినా ఇలా చేసుకున్నట్లయితే ఇలా రోల్ అయితే చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను తిన్నాను.
చాలా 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 బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి అయితే తినండి, ఇలా చాలా బాగుంటుంది. మనం నైట్ మిగిలిపోయిన చపాతీలైనా మరొకసారి ఫ్రై చేసుకుని ఇలా అయితే ఎగ్లు ముక్కలు చేసుకుని పెట్టుకున్నట్టయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, టైం కూడా సేవ్ అవుద్ది మనకి. అలా అయితే ప్రిపేర్ చేసుకోము. ఎగ్ రోల్స్ పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. మా పాప కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటుంది. ఎగ్ రోల్స్ అంటే తనకు కూడా చాలా ఇష్టము. మనకు మార్నింగ్ సేవ్ అవ్వాలి టైం అంటే ఇలా చేసుకోవడం చాలా మంచిదే.
ఇంకా బట్టలన్నీ కూడా ఉతికైతే ఆరబెట్టుకున్నానండి. బట్టలు కూడా ఆరబెట్టేసాను. నెక్స్ట్ అయితే ఇంకా మార్నింగ్ టిఫిన్లో ఉండే సామాన్లు అన్నీ కూడా తోముకున్నాను. ఇంక ఉదయం టిఫిన్ అంటేనే సామాన్లు ఇన్ని అవుతాయి. సామాన్లన్నీ కూడా నీట్గా వాష్ చేసుకున్నాను. మాకు ఇలా సింక్స్ అయితే చిన్న చిన్నగా ఇస్తారండి. ఇవి క్వార్టర్స్ కదా, అలానే ఉంటాయి ఫెసిలిటీస్. పర్లేదు, మరీ చిన్నదని చెప్పను, పెద్దగానే ఉంటుంది. కానీ మనకు అన్ని సామాన్లకు పట్టేటంత అయితే ఉండదని చెప్తాను. కానీ ఫెసిలిటీస్ బాగుంటాయి.
కూడా వన్ బై వన్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్నానండి. మార్నింగ్ టిఫిన్కి అయ్యి వచ్చిన సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. మ్యాక్సిమం టిఫిన్ అయ్యాక కూడా చాలా సామాన్లు వస్తాయండి, చాలా ఎక్కువ ఉంటాయి. అన్నీ కూడా వన్ బై వన్గా అయితే క్లీన్ చేసుకున్నాను. పాపకు కూడా టిఫిన్ పెట్టేసి ఈ వర్క్ని అయితే చేసుకున్నాను. అన్ని సామాన్లు ఇంక తోమేసి అయితే ఆర్గనైజ్ చేసుకున్నానండి. సామాన్ల వరకు పని అయితే అయిపోయింది. ఇంక సామాన్లు ఇలా మార్నింగ్ ఇటు చూడు, టిఫిన్ తినేసావు కదా నాని. ఇంక పాప కూడా లేచిపోయిందండి. తనకు కూడా ఇంక ఫ్రెష్ అప్ అయితే అయిపోయింది నీట్గా కూడాను. ఆడుకో. సామాన్లన్నీ ఇంక తోమేశానండి. సామాన్లు తోమడం అయ్యిందనేసరికి అయితే మా బావ ఇంక చికెన్ తీసుకొచ్చారు. చికెన్ అయితే నీట్గా వాష్ చేసుకుని అయితే మ్యాగ్నేట్ చేసుకుందాం. మీరు ఎంతమంది సండే రోజు చికెన్ తీసుకొచ్చారు అనేది అయితే ఖచ్చితంగా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక చికెన్ మ్యాగ్నేట్ చేసేద్దాం రండి రండి.
ఇదిగోండి 1 kg chicken ఇదైతే నీట్గా వాష్ చేసుకొని తీసుకున్నానండి ఒక బౌల్లోకి.
కేజీ చికెన్కి అయితే ఇంకా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. ప్రెజెంట్ మ్యాగ్నేట్ చేయడానికి 1 స్పూన్ వేసుకున్నాము. మన కూర అంతా ప్రిపేర్ అయిపోయాక మన టేస్ట్ని బట్టి మన సాల్ట్ని ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సాల్ట్ వేసుకున్నాక అలానే పసుపుని కూడా యాడ్ చేసుకున్నాను. మనకు తగినంత పసుపుని కూడా యాడ్ చేసుకున్నాక కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్నాక ఓల్డ్ గరం మసాలా ఉండేది, మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. అలానే చికెన్ మసాలాను కూడా యాడ్ చేసుకున్నాను. వన్ బై వన్ అన్నీ కూడా యాడ్ చేసుకుని అయితే మ్యాగ్నేట్ చేసుకున్నాను. అంటే ఇక్కడ చూపిస్తున్నాను, నెక్స్ట్ చూపిస్తాను, ముందైతే చెప్తున్నాను. ఇలా వన్ బై వన్ అయితే యాడ్ చేసుకుని మొత్తాన్ని కూడా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం హాఫ్ అన్ అవర్ ముందు ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నట్లు అయితే కూర వండేటప్పుడు కూర చాలా చాలా టేస్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అందుకోసం అన్నీ కూడా వేసుకుని అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇలా మనకి ముక్కలకి అన్నిటికి పట్టేలా నీట్గా కూడా మ్యాగ్నేట్ చేసుకున్నట్లయితే ముక్కలకి అంతటికి నీట్గా పడుతుంది, మసాలా అంతా కూడా నీట్గా పడుతుంది. అందుకోసం మొత్తము కూడా కలిపి అయితే పెట్టుకున్నాను. ఇలా కలిపాక మూత పెట్టి 10 మినిట్స్ పాటు పక్కనైతే పెట్టుకున్నానండి. చూడండి ముక్కలు అన్నిటికి కూడా ఎంత నీట్గా పట్టింది మసాలా అనేది. ఇంక సైడ్ పెట్టుకున్నాను. పెట్టుకున్నాక ఇంక మా పాప ఏం చేస్తుందని చూసి వెళ్ళేసరికి అందరి పిల్లలు కలిసి అయితే మా ఇంట్లో ఆడుకుంటున్నారు. మన తెలుగు వాళ్ళు ఇక్కడ ఉన్నారు, అందరి పిల్లలు కలిసి అయితే ఆడుకుంటున్నారు. ఇంక కూర కోసం అయితే ఆనియన్స్ని అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ చికెన్ కోసం 3 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. చికెన్ ఫ్రై అవుతుంది. ఇంకో సైడ్ రైస్ని కూడా బాయిల్ చేసి పెట్టుకున్నాను. రైస్ అయితే ఇంక బాయిల్ అవుతుంది. చికెన్ అయితే ఇంకా యాడ్ చేసుకున్నాను తాలింపులోకి. చికెన్ కూడా 20% ఫ్రై అయ్యాక, అంటే 20 మినిట్స్ పాటు మూత పెట్టి ఫ్రై చేసుకున్నాక అందులోకి అయితే టమాటాలను కచ్చాపచ్చాగా ఫ్రై చేసుకుని అందులో అయితే పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. పేస్ట్ని కూడా మిక్స్ చేసుకున్నాను. ఇలా మనం నీట్గా మిక్స్ చేసుకున్నట్లయితే మనకి మ్యాక్సిమం చికెన్ బాయిల్ అయ్యాక మనం టమాటా గ్రేవీని అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి చికెన్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా గ్రేవీ అయితే వేసుకున్నాక దీన్ని కూడా మూత పెట్టి ఇంక మొత్తము కూడా ఇంకెలా ఫ్రై చేసుకున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా ఇంకా వేడివేడిగా చికెన్ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అలానే వైట్ రైస్ని కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంకా ఎగ్స్ని కూడా బాయిల్ చేసి పెట్టుకున్నాను. అలానే సలాడ్. ఇది మా స్మాల్ లంచ్ బ్లాక్. మొత్తము కూడా వాచ్ చేయండి, ఏ వీడియోని కూడా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి వీడియోస్.